నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, యేసుక్రీస్తు బోధించిన త్యాగం, ప్రేమ మార్గాలను మానవాళి అలవరుచుకోవాలని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. నిర్మలా కాన్వెంట్లో శనివారం రాత్రి జరిగిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొల్లు రవీంద్ర మాట్లాడుతూ తాను పన్నెండేళ్ల పాటు నిర్మలా కాన్వెంట్లో చదువుకున్నానన్నారు. ఈ పాఠశాలలో చదువుకునే సమయంలో క్రమశిక్షణ, సేవాభావం ఉపాధ్యాయుల ద్వారా అలవడిందన్నారు. పాఠశాలలో చదువుకున్న రోజులు మరచిపోలేని తీపి గుర్తులుగా నిలిచిపోయాయన్నారు. విద్యార్థి దశలో అందరూ కులమతాలకతీతంగా కలిసి చదువుకుంటారని, అదే రీతిలో పెద్దయిన తరువాత పాఠశాల నేర్పిన పాఠాలు తనకు ప్రజాసేవ కార్యక్రమాల్లో పునాదాలు వేశాయన్నారు.
అందరికీ ముందుగా సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు.
ఈ సందర్భంగా విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి.
చాలా సంతోషంగా ఉంది. మరి ఇదే స్కూల్లో దాదాపు పన్నెండు సంవత్సరాలు నేను ఇక్కడే ఇదే గ్రౌండ్లో ఆడుకున్నాం, ఇదే రోజులో చదువుకున్నాం.
ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్రను పాఠశాల ఉపాధ్యాయులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమాల్లో మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ధైర్యంగా నేను మాట్లాడగలుగుతానా, ఎక్కడికి వెళ్ళినా నాలెడ్జ్ నాకు ఉన్నదంటే, ఏదన్నా తెలుసుకోగలుగుతున్నానంటే నాకు ఆ భిక్ష పెట్టింది నిర్మలా హై స్కూల్ machilipatnam అని నేను ఖచ్చితంగా చెప్తాను. మరి ఈరోజు ఈ స్కూల్లో రావడం నేను మీ అందరితో కలిసి మరి చాలా ముందు రా నాలుగు గంటలకే రావాలి. నేను సిస్టర్ కూడా చెప్పాను, కష్టం అవుతుందేమో కొద్దిగా ఆలస్యానికి మళ్ళించాలి నేను, ఎందుకంటే నాకు క్రమశిక్షణ నేర్పించింది స్కూల్, కానీ ఆ క్రమశిక్షణ పాటించలేకపోతా ఉన్నాను నేను ఈరోజు. మరి అటువంటి సందర్భంలో ఈరోజు రావడం అనేది కొంత నాకే గిల్టీగా ఉంది. మరి వచ్చినటువంటి సందర్భంలో.
పేద ప్రజల రేషన్ బియ్యాన్ని దొంగిలించిన పేర్ని నాని కుటుంబంపై సిట్ విచారణ జరిపి వాస్తవాలను వెలికి తీసి సమగ్ర విచారణ జరపాలని tdp నాయకుడు దిలీప్ కుమార్ డిమాండ్ చేశారు. సిడింబి అగ్రహారంలో శనివారం జరిగిన విలేకరుల సమావేశంలో దిలీప్ కుమార్ మాట్లాడారు. పేర్ని జయసుధ బెయిల్ పిటిషన్లో పోలీసు వారి పక్షాన స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ తొమ్మిదవ అదనపు జిల్లా కోర్టులో దాఖలు చేసిన మెమో కొన్ని అనుమానాలకు దారితీస్తోందన్నారు. పరోక్షంగా అధికారులు మాజీ మంత్రి పేర్ని నానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నట్టు తెలుస్తోందని దిలీప్ కుమార్ ఆరోపించారు.
పొట్లపాలెంలో పేర్ని జయసుధా గిడ్డంగిలో రేషన్ బియ్యం మాయమైందని నవంబరు ఇరవై ఆరున అధికారులు గుర్తించారని, అయితే డిసెంబరు పది వరకు తాలూకా పోలీసు స్టేషన్లో కేసు నమోదు కాలేదన్నారు. కేసు నమోదై ఇప్పటికీ పదకొండు రోజులు గడిచినా పోలీసు యంత్రాంగం సరిగా వ్యవహరించడం లేదని ఆరోపించారు. చిన్న కేసుల్లోనే నిందితుల ఫోన్లను ట్యాప్ చేసి పట్టుకున్న దాఖలాలు ఉన్నాయని, అయితే ఉన్నతాధికారులు కేసుపై దృష్టి సారించడం లేదన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకుడు పివి ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు. మచిలీపట్నంలో బీజేపీ సభ్యత్వ నమోదు ప్రక్రియ పూర్తయిన సందర్భంగా శనివారం స్థానిక బీజేపీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ B J P convener Sodisetti Balaji, B J P నాయకులు కూనపరెడ్డి శ్రీనివాసరావు, ధూళిపాళ శ్రీరామచంద్రమూర్తి, తోట రంగనాథ్ తదితరులు పాల్గొన్నారు. మండల పరిధిలోని కోకనారాయణపాలెం, నారికేడలపాలెం గ్రామాల్లో శనివారం రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గూడూరు డిసి చైర్మన్ పోతన స్వామి ముఖ్యఅతిథిగా పాల్గొని ప్రసంగించారు. రైతుల భూ సమస్యలను పరిష్కరించుకునేందుకు ఈ సదస్సులు ఎంతగానో దోహదపడతాయన్నారు. తహసీల్దార్ రాజ్యలక్ష్మి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సర్పంచ్ బండి అంజలి, నీటి సంఘం అధ్యక్షుడు దాసరి ఉమాసాయిరాం, చోడగం భిక్షాలరావు, మాజీ sarpanch Puppala Suresh, N A Baig, Katikala Nageswararao, revenue inspector Radha, surveyor Murali, V R O P Kakuleswararao, అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు. కృష్ణాజిల్లా ప్రధాన న్యాయస్థానానికి పబ్లిక్ ప్రాసిక్యూటర్గా లంకే వెంకటేశ్వరరావును నియమిస్తూ శనివారం ఉత్తర్వులు జారీ చేసింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి లంకే వెంకటేశ్వరరావు న్యాయవాదిగా పనిచేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల తొమ్మిది వరకు లీగల్ ఎయిడ్ కౌన్సిల్లో పనిచేశారు. రెండు వేల పదిహేడు నుంచి మొదటి అదనపు జిల్లా కోర్టులో అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పనిచేశారు. ఈ సందర్భంగా తనకు పబ్లిక్ ప్రాసిక్యూటర్ పదవి లభించినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు, హోం మినిస్టర్ అనిత, మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ వల్లభనేని బాలశౌరిలకు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర సోదరుడు కొల్లు వెంకటరమణ సంతాప సభలో పలువురు ప్రముఖులు ఘనంగా నివాళులర్పించారు. శనివారం మచిలీపట్నం టీడీపీ కార్యాలయ ఆవరణలో జరిగిన సంతాప సభలో కొల్లు వెంకటరమణ చిత్రపటానికి రాష్ట్ర assembly deputy speaker Raghuramakrishnamraju, T D P రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ మాజీ M P Konakalla Narayanarao, A P I I C chairman Ramaraju, ఎమ్మెల్యేలు మండలి బుద్ధప్రసాద్, కాగిత కృష్ణప్రసాద్, యార్లగడ్డ వెంకట్రావు, తంగిరాల సౌమ్య, వర్ల కుమార్ రాజాలతో పాటు Bommidi Nayakar, Enigandlaramu, Vasantha Krishnaprasad, Kamineni Srinivas, T D P polit bureau సభ్యుడు వర్ల రామయ్య, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, మాజీ deputy speaker Buragadda Vedavyas, Vijayawada parliament T D P అధ్యక్షుడు మాజీ మంత్రి నెట్టెం రఘురాం, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబాప్రసాద్, గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గొర్రెపాటి గోపీచంద్, బీజేపీ నాయకుడు సోడిశెట్టి బాలాజీ, ఖాదీ బోర్డు మాజీ చైర్మన్ చంద్రమౌళి, టీడీపీ రాష్ట్ర నాయకుడు కొనకళ్ల బుల్లయ్య, మైనింగ్ శాఖ ప్రధాన కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా, machilipatnam నగర టీడీపీ అధ్యక్షుడు ఇలియాస్ పాషా, మాజీ కౌన్సిలర్ బత్తినదాసు, వీరంకి గురుమూర్తి తదితరులు ఈ సంతాప సభలో పాల్గొన్నారు. కృష్ణాడెల్టా ప్రాజెక్టు కమిటీ నూతన చైర్మన్గా కోడూరు డిసి చైర్మన్ దేవనబోయిన వెంకటేశ్వరరావు ఎన్నికయ్యారు. జనసేన పార్టీకి చెందిన దేవనబోయిన వెంకటేశ్వరరావు అభ్యర్థిత్వాన్ని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ప్రతిపాదించారు. కాగా వైస్ చైర్మన్గా గా నిడుమోలు డిసి చైర్మన్, టీడీపీ నాయకుడు వల్లూరుపల్లి గణేష్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. machilipatnam కలెక్టరేట్లో ప్రాజెక్టు కమిటీ ఎన్నిక జరిగింది. ఈ సందర్భంగా నూతన కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్లను ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు సత్కరించారు. ఈ సందర్భంగా కొనకళ్ల నారాయణరావు మాట్లాడుతూ ఐదేళ్ల పాలనలో సాగునీటి కాలువలు, డ్రైన్లు పూడికలు లేకపోవడం వల్ల కొద్దిపాటి వర్షానికే ముంపునకు గురైందన్నారు. బిసి నాయకుడు రైతు దేవనబోయిన వెంకటేశ్వరరావు రానున్న కాలంలో కాలువ చివరి భూముల వరకు సాగునీరందించేందుకు కృషి చేస్తారన్నారు. గతంలో వైసీపీ పాలనలో డిసి సంఘాల నిధులను దారి మళ్లించారని, ఇకపై అలాంటి అవకతవకలు ఉండవన్నారు. ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రైతుల సమస్యలను సత్వరం పరిష్కరించేందుకు ముందుకు వస్తోందన్నారు. ఇందులో భాగంగా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తూ రైతుల కష్టసుఖాలను పరిశీలిస్తోందన్నారు. ఈ సమావేశంలో డిఆర్ఓ చంద్రశేఖర్, టీడీపీ నాయకులు బత్తినదాసు, కోడూరు, పామర్రు నియోజకవర్గాల జనసేన, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షుడు, శాసనసభ మాజీ డిప్యూటీ స్పీకర్ బూరగడ్డ వేదవ్యాస్ శనివారం పైడమ్మ తల్లిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆయనకు ఆలయ ఈవో టివివి మోహనరావు, వ్యవస్థాపక ధర్మకర్త తోట రామారావులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి సత్కరించారు. కాగా పైడమ్మ తల్లి జాతర ఉత్సవాలు శనివారం ఎనిమిదవ రోజుకు చేరాయి. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో తరలివచ్చిన భక్తులు జాతర ఉత్సవాలు జరుపుకుంటున్న పైడమ్మ తల్లిని దర్శించుకున్నారు. సందడి వాతావరణంలో సిరివెన్నెలను ఊరేగించారు.
అమ్మవారి ఉత్సవాల సందర్భంగా ఎనిమిదో రోజున ఈ దర్శనానికి వచ్చాను నేను. ప్రతిసారి కూడా ఈ ఉత్సవాల్లో ఏదో ఒక రోజున అమ్మవారిని దర్శించుకోవటం నాకు ఆనవాయితీ. మీ చుట్టుపక్కల గ్రామస్తులందరికీ కూడా, మీ నియోజకవర్గం పెడన చుట్టుపక్కల గ్రామస్తులందరికీ కూడా పైడమ్మ అమ్మవారు మరి కోటవారి ఆడపడుచు ఇక్కడ కొలువు తీరి అందరికీ దేవతగా వర్ధిల్లుతూ మరి ఆవిడ సమక్షంలో కోరిన కోరికలు తీరుతాయనేటువంటి ప్రగాఢమైన నమ్మకంతో చాలా మంది భక్తులు వేల సంఖ్యలో వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుని ఈ ఉత్సవాన్ని బాగా జయప్రదం చేస్తున్నారు. చాలా నేను కూడా అదృష్టంగా భావిస్తున్నాను ఈరోజు దర్శనం చేసుకోవటం. పది రోజులు
కృష్ణా గుంటూరు జిల్లాల టీడీపీ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయాన్ని ఆకాంక్షిస్తూ పెడన పట్టణంలోని తోటమూల ఫంక్షన్ హాల్ నందు పట్టభద్రులకు అవగాహన సదస్సు శనివారం సాయంత్రం నిర్వహించినారు. ఈ సదస్సు నందు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ని గెలిపించుకోవాల్సిన అవసరం గురించి వివరించారు. ఈ సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, మాజీ ఎమ్మెల్యే బూరగడ్డ వేదవ్యాస్, ఎమ్మెల్సీ పరుచూరి అశోక్ బాబు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, విసి కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు పాల్గొన్నారు.
మరి అప్పటికి ఎవరెవరు నామినేషన్ చేస్తారో తెలియదు. మన కూటమి తరపు అయితే రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. గతంలో కూడా కృష్ణప్రసాద్ గారి ఆఫీస్లో మనం మీటింగ్ పెట్టుకున్నాం. ఈ విధంగా ఓటర్స్ని మనం నమోదు చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి ఈ గ్రాడ్యుయేట్స్ అందరినీ అనే విషయం మీద సుమారు నాలుగు వేల చిల్లరి మన పెడన నియోజకవర్గంలో మరి ఓటర్స్ ఉన్నారు. నాలుగు వేల ఐదు వేలు చెప్తున్నారు, ఐదు వేల
వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ జన్మదిన వేడుకలు శనివారం పట్టణంలో నిర్వహించారు. పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో జడ్పీ చైర్పర్సన్ ఉప్పాల హారిక తన భర్త వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త ఉప్పాల రాముతో కలిసి కేకు కట్ చేసి జగన్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం బంటుమిల్లి రోడ్డు సెంటర్లోని మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహానికి నివాళులర్పించారు. తరువాత ఆసుపత్రులలోని రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేవారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు సంగా మధు, కటకం ప్రసాద్, బండారు మల్లి, గొరిపత్తి రవి, బళ్ల గంగయ్య, మైలా రత్నకుమారి, బొడ్డు శ్యామల, వన్నెంరెడ్డి మహంకాళరావు తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.